Vizag steel ప్లాంట్ను కాపాడుకోలేమా? ఇది ఒక uttarandhra వాసి ప్రశ్న. BSP నేత మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు ఆగ్రహం. visakha ఉక్కు కర్మాగారానికి ఐరన్ ఓర్ సరఫరాను తగ్గించి దానిని నష్టాల్లోకి నెట్టి ముడిసరుకు సమకూర్చుకోలేకపోతున్నారని BSP నేత ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే సమయంలో ప్యాకేజీ ఇస్తాం, అప్పటి వరకు జీతాలివ్వం ఆగండి అంటూ పైనుంచి మెసేజీలు పంపిస్తున్నారు. ఇదెంతవరకు సబబంటూ ప్రశ్నించారు. ప్రస్తుత visakha స్టీల్ ప్లాంట్ పరిస్థితిపై ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. కేంద్రం ఇటీవల చేస్తున్న ప్రకటనలపైన మండిపడుతున్నారు. ప్రధాని మోడీ visakha పర్యటన నేపథ్యంలో ap ప్రజల తరపున కేంద్ర, రాష్ట్ర పెద్దలకు ఆయన కొన్ని ప్రశ్నల్ని సంధించారు. నక్కపల్లిలో ఏర్పాటు కానున్న ఆర్సెలర్ స్టీల్కు సంబంధించి కూడా ఆయన పలు ఆసక్తికర వివరాల్ని చెబుతున్నారు. ఆ ప్యాకేజీలో ఏమున్నది? visakhaకు ఉక్కులో మంచిగా నడుస్తున్న మూడు బ్లాస్ట్ ఫర్నేస్లను తీసేసి ఆ స్థానంలో ఎలక్ట్రికల్ ఆర్క్ ఫర్నేస్లుగా మారుస్తారని పూర్ణచంద్రరావు చెబుతున్నారు. వాస్తవానికి ఈ ఫర్నేస్లలో స్టీల్ స్క్రాపు రా మెటీరియల్గా వాడతారని, ఈ స్టీల్ స్క్రాప్ కొనుక్కోవాలంటే ఎవరికి మార్కెట్ కల్పించాలంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇందుకోసం డబ్బులు అప్పుగా ఇస్తున్నారో లేక ప్రభుత్వమే కేటాయిస్తుందో తేల్చాలన్నారు. Arcelor Steel and Nippon Steel కంపెనీని నక్కపల్లిలో ఏర్పాటు చేస్తామని చెబుతున్నారని, అయితే అదే కర్మాగారానికి ఐరన్ ఓర్ సరఫరా గ్యారంటీ ఇస్తుండగా visakha ఉక్కులో మాత్రం ఐరన్ ఓర్ ముడి సరుకుగా నడుస్తున్న బ్లాస్ట్ ఫర్నేస్ను తీసేసి ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేస్లు నిర్మించుకునేందుకు ప్యాకేజీ అంటున్నారని, ఇదెంతవరకు సబబో నేతలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేస్లు లాభదాయకమే అయితే నక్కపల్లిలో కట్టే స్టీల్ ప్లాంట్లో అవి ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేస్ ఎందుకు కట్టడం లేదని ప్రశ్నించారు. వారు ఐరన్ ఓర్తో నడిచే బ్లాస్ట్ ఫర్నేస్నే ఎందుకు కట్టుకుంటున్నట్టని ఉదహరించారు. ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేస్లు వాడితే పొల్యూషన్ తక్కువ, దీనిని గ్రీన్ స్టీల్ అంటారు. పొల్యూషన్ తగ్గించడమంటే సంతోషమే, మరి నక్కపల్లి స్టీల్ ప్లాంట్ వల్ల పొల్యూషన్ రాదా అంటూ సమాధానం కోరారు. వారికో రూల్, visakha ఉక్కుకు మరో రూలా అంటూ అడుగుతున్నారు. ఇదిలా ఉంటే visakha ఉక్కులో ప్యాకేజీ పేరిట రెండు వేల ఐదు వందలు మందిని ఎందుకు తొలగిస్తున్నట్టు అని కూడా ప్రశ్నించారు. ఆర్సెలర్ ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తుందా? పాత స్టీల్ ప్లాంట్లను చౌకగా కొనుగోలు చేసి ఉద్యోగుల్ని తీసేసి కాంట్రాక్ట్ లేబర్ నడిపిన చరిత్ర ఆర్సెలార్దని, అలాంటిది బ్లాస్ట్ ఫర్నేస్లతో నడిచే స్టీల్ ప్లాంట్ కడతారంటే వాళ్లు బ్లాస్ట్ ఫర్నేస్లు నిర్మిస్తారా అన్నది అంతా ఓసారి ఆలోచించుకోవాలన్నారు.
visakha ఉక్కులో బ్లాస్ట్ ఫర్నేస్లు తీసేయడమేంటనే విషయమై uttarandhra జిల్లాల ప్రజలు ఆలోచించాలన్నారు. visakha ఉక్కులో ఎనిమిది వేల ఐదు వందలు మంది నిర్వాసితులకు ఇప్పటికీ ఉద్యోగాల్లేవంటే అది ఎవరి పాపం అని అడిగారు. నిర్వాసితులకు ఉపాధి కల్పించడం పోయి అందుకు విరుద్ధంగా ఉద్యోగాలు తీసేయడమా అని ప్రశ్నించారు. ఆర్సెలర్ స్టీల్లో ఉద్యోగాలంటూ ఓదరగొడుతున్నారు. అయితే అక్కడ ఎన్ని పర్మనెంట్ ఉద్యోగాలివ్వగలరో చెప్పగలరా అని ప్రశ్నించారు. కడప ఉక్కును బూచిగా చూపించి visakha ఉక్కును నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు నక్కపల్లి ఉక్కు కోసం visakha ఉక్కులో ఫర్నేస్లను మార్చేస్తున్నారు. కార్పొరేట్లకు బలివ్వడం కోసమే ఇదంతా అని అర్థం కావడం లేదా అని వివరించారు. మరి ఈ ప్యాకేజీలు ఎవరి ఘనతో మీరే చెప్పాలంటూ పూర్ణచంద్రరావు uttarandhra వాసుల్ని అప్రమత్తం చేశారు.
Don't forget to like, subscribe and share the videos.